అందరికీ నమస్కారం. నా పేరు Archana. Welcome to A R thoughts. ఈరోజు కథ ఈవిల్ లవ్ పార్ట్ ఎయిట్. పది నిమిషాలకి పైగా పెట్టిన గాఢమైన ముద్దులో ఊపిరి భారంగా మారి అతని గుండెలపై చేయి పెట్టి గట్టిగా వెనక్కి తోస్తూ ఉంది. ఆమెను వదిలి సైడ్ స్మైల్తో చూస్తున్నాడు. ఏంటి మంచిగా మాట్లాడుతున్నానని చేతగాని వాడిలాగా కనిపిస్తున్నానా? నా మీదకి నోరు లేచిందనుకో నాలోని రాక్షసుడు బయటకొస్తాడు. ఇంతకంటే ఎక్కువ టార్చర్ అంటే ఏంటో చూపిస్తా. నా ఇష్టం, ఇది నా ఇల్లు, నువ్వేంటే వెళ్ళిపోమని చెప్పడానికి? వాట్ నీలా? ఎస్ అంటూ సోఫాలో క్రాస్ లెగ్స్ వేస్తూ యాటిట్యూడ్గా చెబుతాడు. ఏంటి ఇదో కొత్త డ్రామానా? నీ దగ్గర డ్రామాస్ ఆడాల్సిన అవసరం నాకేంటి పాపా అంటూ అప్పుడే జేమ్స్ లోపలికి వస్తూ ఓ పేపర్స్ తీసి నంద చేతిలో పెట్టాడు. వాటిని జ్వాల మీదకి విసిరేస్తూ చదువుకో, బాగా చదువుకో అని ఈవిల్ స్మైల్ ఇస్తుంటే ఒక్కసారిగా గుడ్లు పెద్దవి చేసి ఒక్కో అక్షరాన్ని చదువుతుంటే బుర్ర బ్లాస్ట్ అయింది. నో అంటూ అరిచింది గట్టిగా. నేను నమ్మను, నువ్వు ఫేక్ డాక్యుమెంట్స్ చూపిస్తున్నావు అని కన్నీళ్లతో అంటుంటే, నువ్వసలు చదువుకున్నావా? బఫెలోస్ని కాసావేమో అని నా డౌట్. అంత పెద్ద పేపర్స్ని కళ్ళ ముందు పెట్టుకొని అవి ఫేక్ అంటావేంటి అన్నాడు వెటకారంగా. అతని మాటలకి కళ్ళెర్రజేసి చూస్తూ, ఒక ఆడపిల్లకి ఉండాల్సిన ఆ కాస్త గూడిని కూడా లేకుండా చేశావు. నాకు తోడుగా ఉన్న నా తండ్రిని చంపేసి నా ఇంటిని కూడా లాక్కున్నావు. అసలు ఈ ఇంటిని నీకు ఎవడమ్మాడు? నీ బాబే అంటున్న నంద మాటలకి షాక్ కొట్టినట్లు చూస్తూ ఉంది. ఏంటి మా డాడ్ నీకు అమ్మాడా? ఎందుకు? హో, నాకిప్పుడు అర్థమైంది. మా డాడీని భయపెట్టించి ఈ ఇంటిని లాక్కున్నావు. ఓకే, ఆల్ రైట్, నేనంటే నీకు మోజు, అందుకే అడ్డుగా ఉన్న మా డాడ్ని చంపేసి నీ అడ్డు తొలగించేసుకున్నావు. ఇక ఇల్లు ఉంటే ఆ ఇంటిని వదిలి నేను నీ దగ్గరికి రాను అని మా డాడీ బ్రతికుండగానే భయపెట్టించి డాక్యుమెంట్స్ మీద సైన్ చేయించుకున్నావు. ఇంత నీచంగా దిగజారిపోవడానికి సిగ్గుగా అనిపించట్లేదా? ఇప్పటి వరకు నీ మీద కోపం మాత్రమే ఉండేది, ఇప్పుడు అసహ్యం వేస్తోంది. ఛీ, నువ్వసలు మనిషివా? ఒక ఆడదాని కోసం నీచంగా దిగజారిపోవడానికి? అయితే నా శరీరం కోసమే కదా మా డాడ్ని చంపేశావు. ఆ శరీరం నీకిచ్చేస్తాను, మా డాడ్ని ప్రాణాలతో నాకివ్వు ఇవ్వు అంటూ అరుస్తుంటే నంద పిడికిలి బిగిసింది.
ఏంటి అలా చూస్తున్నావు? దా, నీకు నేనే కదా కావాలి అంటూ ఆమె చీర చెంగుని తీసి అతని ముందుకు వెళ్ళి నిలబడింది. ఆవేశంలో ఏం చేస్తుందో అర్థం కాని జ్వాలని గుడ్లు ఉరిమి చూస్తూ చెంపపై పడేల్న ఒక్కటి పీకాడు. వెళ్ళి ఫ్లోర్ మీద పడిపోయింది. ఏంటే ఎక్కువ మాట్లాడుతున్నావు? నువ్వో పెద్ద ఆల్ ఇండియా అందగత్తెనని ఫీల్ అవుతున్నావా అని ఆమె ముందుకు వచ్చి చిటికేస్తూ, ఇలా చిటికేస్తే లెక్క లేకుండా అమ్మాయిలు క్యూ కడతారు. ఏంటి నీ బోడి శరీరం కోసం నీ బాబుని షూట్ చేసి ఈ ఇంటిని కొన్నాను అనుకుంటున్నావా? అంటే నీకంటే అందమైన అమ్మాయిలు నాకు దొరకలేదంటావు అవునా అని కళ్ళెగరేస్తుంటే, అందుకే కదా నా తండ్రిని చంపేసి ఇలా నన్ను సాధిస్తున్నావు. హో, నీ ఫిగర్ మిస్ వరల్డ్ అనుకుంటున్నావా? చూడు జ్వాల, నీపై నా కోరికను తీర్చుకోవడానికి క్షణం పట్టదు. బట్ నీ ఇష్టానికి మాట్లాడి నా టెంపర్ రేస్ చేస్తే మాత్రం నీకు ఇష్టం లేకుండానే బలవంతంగా నువ్వు అన్నట్లుగా నీ వర్జినిటీని దోచుకోవాల్సి వస్తుంది. నువ్వంటే నాకు భయం అనుకుంటున్నావా లేక అభిమానం అనుకుంటున్నావా? నీ ఇష్టంతో నిన్ను అనుభవించడానికి నాకు నాకు ఇంట్రెస్ట్ ఉండాలి. నిన్నేదైనా చేయాలంటే నీ మీద పీక్స్లో ఫీలింగ్స్ ఉండాలి. అప్పుడు మాత్రమే నేను ఏదైనా చేయగలను. ఇలా మాట్లాడుతున్నావు కదా, నువ్వు మాట్లాడిన ప్రతి మాటకి మూల్యం చెల్లించాల్సి వస్తుంది. Mind it. ఏం చేస్తావు? నన్ను టార్చర్ చేసి నీ పైశాచికత్వం చూపిస్తావు అంతే కదా? ఎస్ అంటే నువ్వెప్పుడు నా కాళ్ళ దగ్గర భయపడుతూ నేను ఏది చెబితే అది చేసేలాగా ఉండాలి. అలా తయారు చేసుకుంటాను. Wait and see. నా అవసరాలు తీర్చాలి, నా ప్రెషర్ని తట్టుకోవాలి. సో అందుకు నీ బాడీని స్ట్రాంగ్గా ఉండేలాగా రెడీ చేసుకో. నువ్వు అంటున్నావు కదా నా శరీరమే కావాలి కదా అని. ఇలా మాట్లాడి నన్ను రెచ్చగొడితే నిన్ను పెళ్లి చేసుకోకుండానే నా పక్కలోకి రప్పించుకుంటాను. నేను ఎప్పుడు పిలిస్తే అప్పుడు నా కింద నలిగిపోవాలి అంటున్న అతని మాటలకి అసహ్యంగా చూస్తూ షటాప్ అంటూ గట్టిగా అరిచి అతడి మీదకి చెయ్యెత్తింది. ఎత్తిన చేతిని వెనక్కి మడిచి, నీ అరుపులకు ఎవడు భయపడడిక్కడ. This is Advaitananda, ఈ లోకాన్ని శాసించే మొనగాన్ని. ఆఫ్టర్ ఆల్ ఆడదానివి, నువ్వేం చేస్తావు? నన్ను నా ఎంట్రుకు కూడా పీకలేవు. ఇక్కడే ఉంటాను ఇప్పటి నుండి. నేను ఏం చేస్తున్నాను, ఎక్కడికి వెళ్తున్నాను, నా నెట్వర్క్ ఏంటి మొత్తం ఎలా తెలుసుకుంటావో నేను చూస్తాను. నీకు అంత దమ్ముంటే నా గురించి ఆధారాలు సంపాదించి చూపెట్టు. అప్పుడు నువ్వేం చెబితే అది చేయడానికి నేను రెడీగా ఉన్నాను. బట్ నువ్వు ఆధారాలు సంపాదించావనుకో, నిన్ను ఊరికి వదిలేసి వెళ్ళిపోతాను అనుకుంటున్నావా?
కనీసం ఒక్క రాత్రైనా నీతో గడపందే ఇక్కడి నుండి వెళ్ళను బేబీ. ఎంత కసిగా ఉన్నావే అంటున్న అతడి మాటలకి నేనొక బజార్ దానిలాగా కనిపిస్తున్నానా? ఇంత నీచంగా మాట్లాడి నన్ను అవమానిస్తున్నావు అంటున్న ఆమె మాటలకి నంద చేతిలో ఉన్న జ్వాల నడుముని గట్టిగా నొక్కుతూ, నువ్వు చూపిస్తే తప్పులేదు కానీ నేను మాట్లాడితే తప్పొచ్చిందా అన్నాడు. ఇంకోసారి నా ముందు నీ బలుపు చూపించి నన్ను రెచ్చగొట్టావనుకో తర్వాత అని ఆగిపోయి నొప్పికి ఆమె కళ్ళు ఎప్పుడో సంద్రాలుగా మారాయి. ఆమె కన్నిటిని చూస్తూ శాడిస్టిక్ స్మైల్తో, రేపటి నుండి నువ్వు కాలేజ్కి వెళ్ళొచ్చు, నా గురించి నువ్వు ఎక్కడైనా ఎంక్వైరీ చేయొచ్చు, ఎక్కడికైనా వెళ్ళొచ్చు, నిన్ను ఆపేవాళ్ళు ఎవరూ లేరు, ఓకే అని చెప్పి విసురుగా వదిలి, సీ జ్వాల, నువ్వంటే నాకు కోరిక మాత్రమే ఉంది, ఇష్టం కాదు, అపార్థం చేసుకోకు. కోరిక వేరు, ఇష్టం వేరు. కోరిక ఎందుకో మరి నీ మీద పుట్టింది. నా మగతనాన్ని నిరూపించుకోమని నన్ను నిద్ర కూడా పోనివ్వట్లేదు. నువ్వు ఓకే అంటే ఈరోజు రాత్రికి చూపిస్తా అన్నాడు కోపం నిండిన కళ్ళతో. అతడి చూపులు చిరుతలాగా చురుగ్గా ఉన్నాయి. అతడి మాటలకి చూపులకి ఏమాత్రం సంబంధం లేకుండా ఉన్నాయి. ఎందుకిలా మాట్లాడి బాధ పెడుతున్నాడో అర్థం కావట్లేదు. నీ కళ్ళకి నేను ఎలా కనిపిస్తున్నానో? సెక్స్ డాల్ లాగానా? రాత్రికి రమ్మని చెబుతున్నావు. బయటకు వెళ్ళి ఎవరితోనైనా ఈ మాట అను, చెప్పు చెప్పు తెగిపోయేలా కొడుతుంది. నాకు వాళ్ళెవరూ అవసరం లేదు జ్వాల, నువ్వు మాత్రమే ముఖ్యం. నీ మీదనే ఫీలింగ్స్ వస్తున్నాయి. నువ్వే చెప్పావుగా ఇప్పుడు శరీరమే కావాలా తీసేసుకో అని. కావాలి ఇవ్వు అని మాట్లాడుతున్న అతని మాటలకి అలాంటి వాళ్ళని వేశ్య అంటారు. నీకు కావాల్సిన వాళ్ళు బయట చాలామంది ఉంటారు, వెళ్ళు, నీ కోరిక తీర్చుకో. ఇలా పద్ధతిగా ఉండే అమ్మాయిని అడిగితే చెప్పుతో సమాధానం చెబుతుంది అంటున్న ఆమె మాటలకి నువ్వు ఎలా చెప్పినా నాకు అనవసరం, చెప్పానుగా వాళ్ళెవరి మీద నాకు ఇంట్రెస్ట్ లేదు అని. నా కోరిక నీ బాడీ మీద మాత్రమే పుట్టింది. నీకు ఇష్టమైతే రాత్రికి రెడీగా ఉండు. నోర్మోయ్ అంటూ అరిచింది. కాలిందా? నువ్వు మాట్లాడిన మాటలకు కూడా అంతకంటే ఎక్కువ కాలింది నాకు. ఏంటి తెగ రెచ్చిపోతున్నావు? నువ్వు పెద్ద బ్రేవ్ గర్ల్ అని అనుకుంటున్నావు కదా, నీ బ్రెయిన్ నన్ను పట్టుకోవడంలో చూపించు, అప్పుడు అప్పుడు ఒప్పుకుంటాను అని వెళ్తుంటే చిటికేసింది. అక్కడే ఆగి తల మాత్రమే పక్కకు తిప్పాడు. మిస్టర్ అద్వైత్ నందా, నేనడిగిన క్వశ్చన్స్కి సమాధానం చెప్పి వెళ్ళు.
నీకు నేను ఏం పాపం చేశాను? ఎందుకు నా జీవితాన్ని నీ చేతిలోకి తీసుకున్నావు? నీకు నాకు ఏంటి సంబంధం? నాకున్న ఒక్కగానొక్క తండ్రి ఆయన్ని కూడా తీసుకెళ్ళిపోయావు. పైగా ఆడపిల్లని అని కూడా చూడకుండా నీ ఇష్టానికి మాట్లాడి నీ ఇష్టానికి ప్రవర్తిస్తున్నావు. ఇలా బాధ పెడుతున్నావు. గతంలో మేము నీకు ఏం అన్యాయం చేశాం? ఎందుకిలా నన్ను నా తండ్రి మీద ఇంత పగబట్టావు? వీటికి నాకు సమాధానం ఇప్పుడే కావాలి. నీ మీద నాకెలాంటి పగలేదు. కాకపోతే నీ తండ్రి నా గురించి ఆధారాలు సంపాదించాడు. ఎక్కడ పోలీసులకు చూపిస్తాడో అని నీ తండ్రిని చంపేశాను. నువ్వు కూడా నీ తండ్రిలాగే నా సీక్రెట్స్ ఎక్కడ బయట పెడతావేమోనని నిన్ను నా దగ్గర ఉంచుకుంటున్నాను. మరి ఇప్పుడెందుకు ఎక్కడనైనా ఎంక్వైరీ చేసుకో అని మాట్లాడుతున్నావు? అంటే అన్ని ఆధారాలు దొరకకుండా చేశావన్నమాట. అందుకే అంత ధైర్యంగా చెబుతున్నావా అంటున్నా ఆమె మాటలకి గట్టిగా నవ్వి వెనక్కి తిరిగి జ్వాలని చూసి, నీకు అలా అర్థమైందా? ఓకే, నువ్వు ఎలా అర్థం చేసుకుంటే నాకేంటి, కానీ ఒక్కటి చెప్పనా, నేనొక మర్డర్ చేశానంటే దాన్ని zero point zero zero one percent ఆధారాలు లేకుండా చేస్తాను. అందుకే నన్ను పోలీసులు పట్టుకోలేకపోతున్నారు. ఆఫ్టర్ ఆల్ నువ్వెంత? అయినా నీ ధైర్యానికి మెచ్చుకుంటున్నాను జ్వాల. ఓకే, ఇప్పుడు నువ్వు నా గురించి ఎంత కావాలంటే అంత తెలుసుకోవచ్చు, వస్తా అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయాడు. అసలు అతను మాట్లాడిన మాటలకి మైండ్ అంతా బ్లర్ అయిపోతుంటే ఎలా వీడి సీక్రెట్స్ బయట పెట్టాలి అన్న టాస్క్ మైండ్ అంతా తినేస్తుంటే ఇక ఆలోచనలకి విరామమిస్తూ హాల్లో ఉన్న సోఫాలో కూర్చొని అలాగే నిద్రలోకి జారుకుంది. నెక్స్ట్ ఏం జరుగుతుందో నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి friends. Thank you for listening.